ఇందాక చెప్పినాం కదా, స్వస్వరూపాను స్వస్వరూపానుసంధానం భక్తి రిక్త విద్యతే. భక్తి అంటే ఏంటిది? భక్తి అంటే ఏంటిదంటే పసుపు కుంకుమ అని నేను ఇందాక చెప్పిన. పసుపు వేసి కుంకుమ వేసి ఇంత అస్త్రం పెట్టి ఇంత చక్కెర పెట్టి ఇంత అగరబత్తులు దీపం పెట్టి మొక్కడం భక్తి కాదు. స్వస్వరూపానుసంధానం అని నువ్వు ఎన్ని శాస్త్రాలు చదువుతావో చదువు, ఎన్ని పురాణాలు చదువుతావో చదువు, ఎన్ని గ్రంథాలు చదువుతావో చదువు, ఇదే ఉంటుంది. స్వ స్వరూపాను, స్వ అంటే ఆత్మ, స్వరూపము అంటే నీ సొంత ఆత్మని తో ఆత్మతో అనుసంధానం అవ్వడమే. ఆత్మ అంటే పరమాత్మ అని భగవద్గీత చెప్తుంది కాబట్టి అదే సత్యం. అందుకనే ఆ ఆత్మతో అంటే మనతో మనం అనుసంధానం అయితే అది పేరు భక్తి. దానివల్ల ఏమైతుందంటే మనకి జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ద్వారా సరైన మాటలు, సరి అయిన ప్రవర్తన. ఒక గుడికి మనం ఎందుకు ప్రదక్షిణ చేస్తామంటే ఐదు చేస్తారు కొందరు, కొందరు మూడు చేస్తారు, కొందరు ఒకటి చేస్తారు. నూట ఎనిమిది దాకా పోను నేనైతే, ఆరు దాకా పోను, ఇడికే చాలు. ఒక ప్రదక్షిణ ఎందుకు చేస్తారంటే నిర్గుణ స్థితికి రావాలని. అంటే గుణము లేని స్థితి. అక్కడ నిర్గుణము అంటే అక్కడ గుణం ఉండదు, అంతా ఒక్కటే అనే స్థితి నిర్గుణ స్థితి. ఒక్క ప్రదక్షిణ చేసి యోగులు చెప్పింది ఇదంతా మనకి యోగులు వివరించి చెప్పితే ప్రతి పుస్తకాలు ప్రతి గ్రంథాలలో ఒక్కొక్క యోగి ఒక్కొక్క జ్ఞానాన్ని వాళ్ళు పెట్టడం జరిగింది. మన దగ్గర భారతదేశం అంటేనే జ్ఞానం. అలెగ్జాండరు ఒక రౌడీ అండి, తెలుసా? చిన్నప్పుడు చదువుకున్నాం. అన్నింటినీ అని నాకే కావాలి అని ఆక్రమించుకునేవాడు. ఆక్రమించుకున్న తర్వాత భారతదేశం గురించి అన్ని దేశాలలో గొప్పగా చెప్పేవారండి. ఎప్పుడు మనం రాలే ఇంకా. భూమి మీద యోగులు, మునులు, ఋషులు గొప్ప స్థితిని ఉంచిండ్రండి భారతదేశాన్ని. ఎక్కువ యోగులు మన భారతదేశంలో ఉండేవారు. అక్కడ అన్ని దేశాలన్నీ కొల్లగొట్టుకుంటా ఆస్తులు సంపాదించుకొని భారతదేశానికి వచ్చిండు. భారతదేశానికి వస్తూ వస్తూ ఇద్దరు అంటే ఇద్దరు వ్యక్తులు కొట్లాడుకుంటూ ఉంటే చూస్తున్నాడు. ఏంటి భారతదేశం అంటే కొట్లాడుకోవడమా, ఇదా మీ గొప్పతనం అని వెక్కిరించిండు. అక్కడ ఏం జరుగుతుందో అని వాళ్ళ దగ్గర ఉన్న అంటే వర్కర్స్ని పంపించిండు. ఏం జరిగింది కొట్లాడుకుంటూ అయితే ఒక వ్యక్తి భూమి నమ్మిండు, ఒక వ్యక్తి భూమిని కొనుక్కున్నాడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ వ్యక్తి భూమిలో బంగారం దొరికింది.
అంటే ఏమంటాం, అది బిందెలు, ఆ లంకె బిందెలు దొరికింది. అప్పుడు ఈ కొనుక్కున్న వ్యక్తికి దొరికినాయి. కొనుక్కున్న వ్యక్తి అమ్మిన వ్యక్తిని పిలిచిండు. పిలిచి, ఇగో నీ పొలంలో నీ దాంట్లో నాకు బంగారం దొరికింది, తీసుకపో. చూడండి మన భారతదేశం గొప్పతనం. దొరికితే దోసుకుందామన్న మనము దొరికినాయి తీసుకపో, ఇది నీ చేను నాకు అమ్మినావు అని చెప్పి పిలిస్తే, చేను అమ్మితే చేనులో దొరికిన ప్రతిదీ నీదే, నాకద్దు అని అమ్మిన తను కొన్నాయనకి ఇచ్చేసిండు. చూడండి వీళ్ళిద్దరు దీనికోసమే గుసలాడుతున్నారు, నాకద్దు నాకద్దు, నువ్వే తీసుకపో నువ్వే తీసుకపో అని. ఈ విచిత్రాన్ని విన్న మనిషి అలెగ్జాండర్కి వెళ్ళి చెప్పిండు. చెప్పి అందుకు గుసలాడుతున్నా అని ఆశ్చర్యపోయిండు అలెగ్జాండర్. అక్కడ జ్ఞానబోధ, జ్ఞానోదయమైందండి ఆయనకి, అలెగ్జాండర్కి. భారతదేశం అంటే ఈ స్థితిలో ఉందా, నేనేమో అందరి దగ్గర యుద్ధాలు చేసి అందరినీ చంపి దోచుకోనొచ్చిన నేనెక్కడా, భారతదేశం అంటే ఎక్కడా అని తనను తాను మార్చుకున్న, తనను తాను మార్చిన దేశం మన భారతదేశం. అలా అలా మారిన అతను కొన్ని రోజుల తర్వాత రోగాల పాలైండు. చేసిన పాపం ఏమైతుంది, రోగం రూపంలో వస్తుంది. రోగాల రూపంలో ఉన్నప్పుడు తనకి ఆక్సిజన్ అందలే. ఆక్సిజను కొనుక్కుంటా అంటే మీకు నేను మొత్తం ఆస్తిని ఇస్తా, నాకు ఆక్సిజన్ కావాలి అంటే దొరకలే. అప్పుడు ఆలోచించిండు, శ్వాస గొప్పతనం అప్పుడు తెలుసుకున్నాడు అలెగ్జాండర్. ఆక్సిజన్ అంటే శ్వాసనేనా? డౌటా?
శ్వాసనే.
ఇది అందకపోతే మనకు బయట నుంచి గాలి అందిస్తారండి. అలా స్థితిలో మారిపోయింది అలెగ్జాండర్. అప్పుడు శ్వాస గొప్పతనం అంటే ఈ ఆస్తి నా ప్రాణాలని కాపాడడానికి ఎందుకు పనికి రాదు అన్నది అర్థం చేసుకొని చనిపోవడానికి ఒక రోజు ముందు ఏం చెప్పిండంటే, వాళ్ళని బాక్స్లో పెట్టి తీసుకెళ్తారు, శవం బయట కనబడకుండా బాక్స్లో పెట్టి తీసుకెళ్తారు. బాక్సుకు రెండు రంధ్రాలు చేయమన్నాడు. చేసి ఈ రెండు చేతులు బయట పెట్టమన్నాడు. అప్పుడు ఈ ఊరు మొత్తం ఊరేగింపు చేయమన్నాడు. చనిపోయిన నేను ఈ ప్రపంచానికి ఇచ్చే సందేశం ఏంటిదంటే, ఎవడు ఎంత కూడబెట్టుకున్నా మరణంలో ఏదీ కొండవోడు.
పాపం పుణ్యం తప్ప అని అందరికీ అర్థమయ్యే రీతిలో అలా బయట పెట్టద్దండి. వాళ్ళ వాళ్ళ దాంట్లో అదొకటి నియమం ఉంటుంది, చేతులు బయట పెట్టకుండా తీసుకెళ్ళాలి. కానీ ఈయన బయట పెట్టిస్తే లోకానికి జ్ఞానం అందుతుందని చెప్పి నేనెంతో సంపాదించిన, మూడు రెట్లు సంపాదించిన నేను ఒక్క రూపాయి నన్ను కాపాలే, అందుకే నేనేమీ తీసుకపోవట్లేదు అని చెప్పడానికి నా చేతులు బయట పెట్టండి అని చనిపోయిన అలెగ్జాండర్ ప్రపంచానికి జ్ఞానోపదేశం చేసి చనిపోయిందండి. మనం చప్పట్లు.